హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకి సెకండ్ సాటర్డే అని చెప్పి అవుటింగ్ తీసుకెళ్తూ ఉన్నాము. మేమైతే బయలుదేరేసామండి. అందరం బయలుదేరి విధంగా వెళ్తూ ఉంటే బ్రిడ్జి కింద విధంగా డెకరేషన్ చేస్తా గ్రీనరీ అంతా కనిపిస్తా అంటే వీడియో తీశాను. ఇదండి మేమైతే ఆ మినీ వీళ్ళ డాడీ ఇక్కడికి రొటీన్గా వస్తూ ఉంటారని రంబా చికెన్ ఆర్డర్ చేశారు. తర్వాత వచ్చి chicken lollipops, butter chapati order చేశారు. ఆనియన్స్, లెమన్ ఇచ్చారండి. ఇదైతే అండి త్రీ ఫిఫ్టీ పడింది మనకు. చాలా అంటే చాలా బాగుంది. అందరూ తిని మిగిలి మేము పార్సల్ కూడా కట్టించేసేసాము. ఇది తినలేకపోయామండి ఇంతమంది మనం. ఎంటకు వచ్చేసేసి ఈ విధంగా రంబా చికెన్ అని చెప్పి అది ఆర్డర్ ఇచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ లాలీపాప్స్. పిల్లలు ఎప్పుడూ అసలు తిననే తినలేదండి, ఇదే ఫస్ట్ టైం తినడము. ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసి వాళ్ళ డాడీ ఇప్పించాడు. నిజంగా చాలా జ్యూసీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు మేము ఇవన్నీ మేము తినలేకపోయాము. రోటీస్ ప్లెయిన్ వచ్చేసి ఇచ్చాము, మళ్ళీ బటర్ రోటీస్ ఒక సిక్స్ ఇచ్చాము. అవే అసలు మేము ఫైవ్ మెంబర్స్ తినలేకపోయాము. ఒకసారి మినీ బైపాస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. వెంకటేశ్వర ఫ్యామిలీ ధాబా ఉంది. ఇంకా మేము తినలేకపోయామని చెప్పి కొంచెం ప్యాకింగ్ కూడా చేసేయమని చెప్పాము. ప్యాకింగ్ చేసేసారు. మా పాప, చిన్న పాప చూడండి ఏం చేస్తుందో, చూపి చూపి అంటే చూపి అని చెప్పి మొత్తం నోట్లో వేసేసుకుంటుంది మొత్తం. ఇంకా సరే అందరం తినేసేసి ఇంకా బయలుదేరేసామండి. నెక్స్ట్ వచ్చేసేసి మేమందరము పార్క్ అయితే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి ఈ పార్క్ వచ్చి బాలాజీ నగర్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి విజిట్ చేయండి. ఇది చిన్నపిల్లలైతే చాలా బాగా ఆడుకుంటారు. ఈ జారే బండ్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయండి, పది రకాల పైన జారే బండ్లు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసేసి ఉయ్యాలు కానీ, లేకపోతే పిల్లలకి, పెద్ద పిల్లలకు కూడా టెన్నిస్ ఆడుకోవడము, క్రికెట్ ఆడుకునేదానికి స్టేజెస్లో ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయంటండి. ఇక్కడ కూర్చునేదానికి కానీ, పెద్దలకి కానీ, చిన్నలకు కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడికి బాగా స్పెండ్ చేస్తారు. ఇటు చూడండి గ్రీనరీ ఎంత బాగుందో చుట్టుపక్కల. చూడండి జారే బండ్లు, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వీళ్ళు ఆడుకునేదానికే వీళ్ళు టైం ఉండదు కానీ చాలా అయితే చాలా బాగుంటుంది. మేమైతే వాకింగ్ చేస్తా ఈ వీడియో తీస్తూ ఉన్నాను. ఇంతేనండి ఈ వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగా ఈరోజు అంతా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. జిమ్ కూడా అండి, మనం బయటికి పోయి డబ్బులు పెడతాం కదా, ఇలా అయితే అవసరం లేదండి, ఫ్రీగానే ఈడంతా.